బి.ఆర్.భగవాన్ దాస్ ఇరవై రెండవ వర్ధంతి. ప్రముఖ కమ్యూనిస్టు నేత బి.ఆర్.భగవాన్ దాస్ ఇరవై రెండవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. హన్మకొండలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు రావటంలో పోరాడిన మహనీయుడు అని మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీనివాసులు అన్నారు. వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న కడియం శ్రీహరి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఏడు రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో అండగా ఒక అన్నగా అనేక సలహాలు సూచనలు చేశారని గుర్తు చేసుకున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఎస్ఆర్ఎస్పీ ద్వారా నీళ్లు రావాలంటే పోచంపాడు ప్రాజెక్టు మాత్రమే శరణ్యమని ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు సాధనకు పోరాటం చేశారని తెలిపారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టుతో పాటుగా అజంజాహి మిల్లు పరిరక్షణ పోరాటం, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ పోరాటం చేసిన ఘనత బీఆర్ భగవాన్ దాస్కే దక్కుతుందని నాయిని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి పరిష్కరించేందుకు కృషితో పాటుగా పోరాటాలు చేశారని అన్నారు. బీడీ, హమాలీ, గీతా, టైలర్, ఆటో రిక్షా, సినిమా, భూ నిర్వాసిత కార్మికులకు ప్రజల తరఫున నిరంతరం అండగా ఉద్యమాన్ని చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణితో పాటుగా కార్పొరేటర్ శ్రీమాన్, మాజీ కార్పొరేటర్లు జోరుక రమేష్, స్వామి చరణ్, సిపిఐ నేతలు జ్యోతి, కరుణాకర్, బుద్ధభవన్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు భగవాన్ దాస్ కుటుంబ సభ్యులు డాక్టర్ రాజసిద్ధార్థ, బిఆర్ లెనిన్, అంబేద్కర్ తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ బి.ఆర్.భగవాన్ దాస్ గారి ఇరవై రెండవ వర్ధంతిని ఈరోజు సిపిఐ వరంగల్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. వారికి పెద్ద ఎత్తున నివాళులర్పించి వారు సిపిఐలో కమ్యూనిస్ట్ ఉద్యమ ఉద్యమాలలో పాల్గొని వరంగల్ పట్టణంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారి సమస్యల పరిష్కారం కొరకు, గుడిసెవాసుల సమస్యల పరిష్కారం కొరకు వరంగల్ పట్టణానికి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుండి గోదావరి జిల్లాలను తీసుకొని వచ్చి వరంగల్ ప్రజల దాహార్తిని తీర్చడానికి వారు చేసిన పోరాటం ఎప్పటికీ కూడా గుర్తుండి ఉంటుంది. వరంగల్ పట్టణ ప్రజలకు బి.ఆర్.భగవాన్ దాస్ గారు చాలా సుపరిచితులు. ప్రతిరోజు ప్రజా సమస్యలపైన ప్రజల ప్రజలతో కలిసి, బలహీన వర్గాలతో కలిసి ఉద్యమాలు చేసిన వ్యక్తి, వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేసిన వ్యక్తి. అన్నిటికంటే మించి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నేను రాజకీయాల్లోకి వచ్చిన సందర్భంగా నన్ను హక్కున చేర్చుకొని అన్ని రకాలుగా నాకు సలహాలు సూచనలు ఇస్తూ నాకు అండగా నిలబడి అన్నగా నిలబడి ముందుకు నడిపిన గొప్ప వ్యక్తి బి.ఆర్.భగవాన్ దాస్ గారు. బలహీన వర్గాల నాయకత్వం ద్వారానే బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది అని గట్టిగా నమ్మే వ్యక్తి బి.ఆర్.భగవాన్ దాస్ గారు. అందుకనే మా అందరినీ కూడా ప్రోత్సహించి రాజకీయంగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. వారికి నిజంగా మేము ఎంత ఎన్ని రకాలుగా వారికి నివాళులు అర్పించినా అది తక్కువే అని చెప్పిన అభిప్రాయం. ఏది ఏమైనా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న కమ్యూనిస్టు నాయకులతో కలిసి బి.ఆర్.భగవాన్ దాస్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాం. అందులో నేను సిపిఐకి అండగా ఉంటాను, తోడుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి భగవాన్ దాస్ గారికి నా నివాళులను అర్పిస్తూ సిపిఐ పార్టీకి, కుటుంబ సభ్యులకు కూడా నా యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తున్నాను.
స్వర్గీయ భగవాన్ దాస్ గారి ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా వారు చేసిన సేవని ఉమ్మడి వరంగల్ జిల్లా మరవలేనిది. వారి త్యాగాలు కూడా నిజంగా కూడా ఉదయాన లేస్తే ప్రజల గురించి ప్రజల గురించి అనుకుంటూనే తిరిగేవాళ్ళు. మరి మేము అప్పుడు చాలా చిన్నగా ఉన్నా అజంజాహి మిల్లు కానివ్వండి, ఇవాళ ఎస్ఆర్ఎస్పి నీళ్లు రావటం అంటే కూడా కారణానికి ముఖ్య కారణమైన వాళ్ళు కానీ వారే కానివ్వండి, ఆ రోజు కోచ్ ఫ్యాక్టరీ దాని గురించి కూడా మరి పోరాటం చేయాలి అని చెప్పి తపన పడి ముందుకు నడిపించినటువంటి ఒక గొప్ప మహానుభావులు. మరి వారి యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరం కూడా ముందుకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత పార్టీలకు అతీతంగా జిల్లా ఉమ్మడి జిల్లా ఇంట్రెస్ట్గా అందరం ముందుకు పోవలసి తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉన్నదని చెప్పి మనవి చేస్తున్నాను. మరి వారు ఇక్కడ తెలియని వ్యక్తి లేరు వరంగల్ జిల్లాలో. వారు ఎక్కడ ఏ సమస్య ఉన్నది అని అంటే అక్కడ కార్మిక నాయకుని తీరుగా ముఖ్యంగా ఆడ ప్రవేశించేవారు. ఆ సమస్యను తేలే వరకు కూడా అధికారులు కానివ్వండి, నాయకుల చుట్టూ కానివ్వండి, ఎక్కడ కూడా ఒక క్షణం లేట్ చేయకుండా ప్రతిలో ప్రతి దాంట్లో ముందుకు పోయేవారు, తీసుకువెళ్ళేవారు. కాబట్టి మనందరం కూడా గతాన్ని గతాన్ని మనందరం కూడా గతంలో గతంలో వాళ్ళందరినీ మన గతంలో జరిగినవి చూసినవి భవిష్యత్ తరాలకు మనం వివరించి చెప్పవలసిన బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరునిపైన మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.